నిర్మల్ జిల్లా బాసరలో భూ కబ్జాదారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని పట్టాదారులు ఆరోపించారు. ఇక నలభై ఎకరాల పట్టా భూమిని వక్ఫ్ బోర్డు భూమిగా మార్చారని కోర్టులో ఇంజక్షన్ ఆర్డర్లో ఉండగా తమపై దాడులకు పాల్పడుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కబ్జాదారులు ఎలాంటి వారైనా ఊరుకునేది లేదు అంటూ బీజేపీ ప్రధాన కార్యదర్శి పుట్నాల సాయినాథ్ స్పష్టం చేశారు. పట్టాదారులకు న్యాయం జరిగే వరకు పోరాడతామంటూ హెచ్చరించారు.
రాజకీయాన్ని అడ్డు పెట్టుకొని పేదల భూములను అమ్ముకొని పాపం ఇష్టారాజ్యంగా పేదలను సతాయించి వాళ్ళ భూములను అమ్ముకొని ఇప్పుడు కూడా ఈ పేదలను ఈ పేద భూములను అమ్ముకొని అమ్ముకోవడానికి అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నారు. ఇక్కడ ఉన్న నాయకులు పేదవాళ్ళ భూములను లాక్కొని వాళ్ళకు తెలియకుండా ఆ భూములను అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. ఇప్పుడు కూడా ఆగకుండా వాళ్ళ భూములపై వాళ్ళ భూములను వాళ్ళు చేస్తున్నా కూడా వాళ్ళపై దౌర్జన్యంగా వాళ్ళపై దాడి చేసి వాళ్ళ వాళ్ళపై హత్య ప్రయత్నం చేసి ఇంజక్షన్ ఆర్డర్ను కూడా లెక్క చేయకుండా కోర్టును ధిక్కరిస్తూ పోలీసు వాళ్ళను కూడా లెక్క చేయకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా దోపిడీ చేసి డబ్బు దోచుకుంటున్నారు.
కొన్ని సంవత్సరాల నుంచి చూస్తూ చూస్తూనే వస్తున్నాం. ఈ రోజు మైనార్టీ నాయకులకు మైనార్టీలో కూడా చాలా భేదాలు ఉన్నారు. ఇలా కొందరు ఒక నలుగురు ఐదుగురు కలిసి అసలు భూమిని పట్టా చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ చేతిలో పెట్టుకొని కొన్ని రాజకీయ నాయకులకు బాసర ఒక ఇద్దరు ముగ్గురు రాజకీయ నాయకులు ఉన్నారు. ఏ పార్టీ వచ్చినా ఆ పార్టీలో జంప్ కావడం, వాళ్ళకు దగ్గర తీసుకోవడం, మైనార్టీ నాయకుడు ఒకడు వచ్చి గరీబ్ వాళ్ళకు ఇబ్బంది పెట్టడం. మా మా గల్లీ వాసుడైన నా దగ్గరికి వచ్చిండు, అన్న ఇది నా పాస్బుక్, నా సర్వే నంబర్, ఇది నా భూమి, నా చేనులో నేను విత్తనాలు తీసుకుపోయి అలకడానికి పోతే నేను మా అన్న ఇద్దరు పోతే మా ఇద్దరిని ఒక పది మంది తీసుకువచ్చి కొట్టడం జరిగింది. చాలా ఘోరంగా కొట్టిండ్రు. నాకు వీడియో కూడా చూపించిండ్రు. నేను చెప్పిన తమ్ముడు నువ్వు అక్కడ పొలిటీషియన్లో పోతే పొలిటీషియన్కి వెళ్ళడం జరిగింది. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా అయింది. వీళ్ళకు కూడా మేము భారతీయ జనతా పార్టీ తరఫున మీకు న్యాయం జరిగే వరకు మేము ఖచ్చితంగా మీకు అడ్డ అండగా ఉంటాం. మీరు భయపడద్దు, మీరు పోరాడండి, మీ వెనక మేము ఉంటాం. ఎవ్వరికి భయపడాల్సిన మీ భూమి మీరే తినాలా.
ये मेरे मेरे नाम पे है पट्टा। इसका survey number four four seventy eight है। हम लोग खेत में गए तो हमको मा, मारे लोग, नीचे सुला के मारे। हम पिटीशन देने गए थे पुलिस स्टेशन में। लोग सातों का नाम डाले। पहला नाम है अफजर, यासीन, वाजिद, जकरिया, मोइन और सातों के नाम पे पिटीशन दिए। ये मेरे मेरे नाम पे है पट्टा। इसका सर्वे नंबर।